రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేద కుటుంబం ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తుంది. కాలేయ మార్పిడి చికిత్స కోసం దాతల సహాయం అర్థిస్తుంది. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం గాంధీనగర్ గ్రామానికి చెందిన మాడుగుల కుమారస్వామిది నిరుపేద కుటుంబం. గ్రామంలో సరైన ఉపాధి అవకాశాలు లేక హైదరాబాద్ నగర్ శివార్లోని కీసర ప్రాంతంలో ఓ కంపెనీలో కుమారస్వామి వాచ్మెన్గా పనిచేస్తూ భార్య వనజ, కుమార్తె కీర్తన, ప్రియను పోషించుకుంటున్నాడు. ఎలాగలా బతికీడుస్తున్న వారి జీవితంలో కాలేయ వ్యాధి ముప్పుగా మారింది. భార్య వనజ ఏడాది కిందట కడుపు నొప్పితో బాధపడుతుండగా ఆసుపత్రికి తీసుకెళ్తే పరీక్షించిన వైద్యులు కాలేయంలో వాపు ఉందని భర్త కుమారస్వామి తెలిపారు. హైదరాబాద్లోని నిమ్స్కు తీసుకెళ్లగా కాలేయం దెబ్బతిన్నదని వైద్యులు చెప్పారని పేర్కొన్నారు. అలాగే పిత్తాశయాన్ని కూడా మార్చాలని డాక్టర్లు పేర్కొనడంతో ఊళ్ళో ఉన్న అసైన్డ్ భూమిని ఎవరూ కొనే పరిస్థితి లేదని బాధితురాలు భర్త తెలిపారు. ఇక కాలేయ మార్పిడి చికిత్సకు అవసరమైన ఆర్థిక సహాయాన్ని ఎవరైనా దాతలు ముందుకొచ్చి సహాయం చేయాలని కోరుతున్నారు.
నా పేరు కుమారస్వామి, గాంధీనగర్ గ్రామం మాది. ఈమె నా భార్య వనజ. ఈమె గత సంవత్సరం నుంచి వెళ్ళి ఆరోగ్యం బాగుండట్లేదు. పొట్టలో వాటర్ జామ్ అవ్వడం, ఆమె పనులు ఆమె చేసుకోకపోవడం, డైజెషన్ కాకపోవడం ఏందని హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ చెకప్ చేసి చెప్పాడు ఆమెకు లివర్ ఖరాబ్ అయిందని. దానికోసం నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడ ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది కానీ 15 లక్షల దాకా అవుతాయి అని చెప్పారు. అంత స్తోమత నా దగ్గర లేదు. మళ్ళీ ఏజ్కి తీసుకెళ్ళాం. అక్కడ తీసుకెళ్తే కూడా 20 లక్షలు అవుతాయి అని చెప్పారు. అంత పెట్టి ఆమెకు ట్రాన్సాక్షన్ చేసే అంత స్తోమత మా దగ్గర లేదు. ఆమెకు నెలకు 4,500 వరకు మందులు అవుతుంది. ఒక పాప ఉంది, చేసుకుంటే బతికే వాళ్ళమే. ఏదన్నా దాతలు కానీ ఎవరు కానీ ఆర్థిక సహాయం చేసి మా భార్య ఆరోగ్యాన్ని బాగు చేయగలరు వేడుకుంటున్నాను. ఇంతవరకు అంటే సెక్యూరిటీ గార్డు వర్క్ చేసుకుంటున్నాను. అంతకుముందు ఇక్కడ వ్యవసాయం చేసుకున్నాను. వర్షాలు లేక పంటలు లేక ఇక భార్య ఇట్లా బాగలేదని చెప్పి తీసుకెళ్ళి వేరే కాడ ఉంటున్నాను. నా భార్యకు ఆమెకు లివర్ ట్రాన్సాక్షన్ చేసి ఆదుకోగలరని కోరుతున్నాను. అంతే, నాకేం ఆశించట్లేదు. నా భార్య ఆరోగ్యం బాగా కావాలి, ఒక పాప.